హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని. Vara Lakshmi Kitchen స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో నేను ఉండాలి. ఈ రోజు నేను చిక్కుడు పిక్కలు, ఇవి చిక్కుళ్ళు అంటారండి, పిక్కలు కూడా అనరు, చిక్కుళ్ళు అంటారు. ఇవి ఆంధ్ర సైడ్ ఎక్కువ పండుతాయి. ఈ ఈ గింజలు నేను ఇప్పుడు కర్రీ చేస్తున్నానండి. ఇవి మనము బాయిల్ చేసుకోవాలి, కొంచెం బాయిల్ చేసుకోవాలి. వీటికి కావాల్సినవి కూడా నేను కట్ చేసి పెట్టానండి. మూడు పచ్చిమిర్చి కట్ చేశాను, రెండు ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు కట్ చేశాను, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక ఐదు ఆరు టమాటాలు కట్ చేసి పెట్టానండి. పెద్దవి ఒక ఆరు టమాటాలు కట్ చేసి పెట్టాను. ఇవన్నీ మనం ఇప్పుడు కర్రీ చేసుకుందామండి. ఈ మాత్రం బాయిల్ చేయాలి. ఇప్పుడు ఈ బాయిల్ చేస్తాను నేను. ఇంకోండి, గిన్నెతో వాటర్ పొయ్యి మీద పెట్టాను. ఇంకో గింజలు వేసేస్తున్నాను. ఇవి కొంచెం మనం బాయిల్ చేసుకోవాలండి. అలాగైతే మాత్రం చాలా బాగుంటది కూర. ఇది ఆంధ్ర సైడ్ స్పెషల్ అండి. ఈ గింజలు ఇటు సైడ్ దొరకవు ఇవి. ఇంకండి గింజలు ఉడకబెట్టుకున్న వాళ్ళు అన్నాం కదా, ఇంకోండి ఉడికిపోయినాయి. ఇలా ఉడికితే చాలండి, మళ్ళీ కూరలో ఉడుకుతాయి కాబట్టి. ఇంకా నేను ఇది స్టవ్ ఆపేస్తున్నాను అండి, పక్కన పెట్టేస్తున్నాను. ఇంకోండి కళాయి పొయ్యి మీద పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను. ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఒక అర స్పూన్ ఆవాలు వేస్తున్నానండి, ఒక స్పూన్ జీలకర్ర. ఇంకోండి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇంకో పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలండి. చూడండి ఉల్లిపాయలు ఇలా వేగితే చాలండి. నేను ఇప్పుడు ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఇంకోండి ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. ఇది ఈ అల్లం పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకున్నాక అప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇంకోండి కొంచెం పచ్చివాసన పోయింది కదా, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నానండి. కొంచెం పసుపు కూడా వేసేస్తున్నానండి. ఇవన్నీ వేసాం కదండి, మనము ఇలా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మనం మూత పెడదామండి. టమాటా అంతా మగ్గాలి కదా, కలిపేసాం కదా, ఉప్పు పసుపు అన్ని వేసి కలిపేసాం కదా. ఒక ఐదు నిమిషాలు నేను మూత పెడతానండి. ఇంకోండి ఐదు నిమిషాల తర్వాత చూద్దాం అనుకున్నాం కదా, చూడండి టమాటా అంతా మగ్గిపోయింది. ఇలా మగ్గితే చాలండి. నేను ఇప్పుడు కారం వేస్తున్నాను. కారం వేస్తున్నానండి. రెండు స్పూన్లు కారం వేసానండి. వేసిన తర్వాత కొంచెం ఒక నిమిషం పాటు మనం ఈ కారం ఇలా కలుపుకుందాం. ఇంకోండి మనం ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ పిక్కలు కూడా వేసేస్తున్నాను, ఈ చిక్కుడు పిక్కలు. ఇంకోండి చిక్కుళ్ళు వేసాం కదా, కలిపేస్తున్నాను. ఇది కలిపి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మన ఈ మూత పెట్టుకోవాలండి. గింజలు మళ్ళీ కొంచెం మసాలా కారం అన్ని పట్టేలాగా. అందుకని నేను ఒక ఐదు నిమిషాలు మూత పెడుతున్నానండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకోండి, ఐదు నిమిషాల తర్వాత చూద్దాం అన్నాం కదా. చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఇంకోండి, కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను, కొంచెం గరం మసాలా కూడా వేస్తున్నానండి. వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుందాం అండి. ఇంకోండి, అన్ని కలుపుకున్నాం కదా. కొంచెం వాటర్ వేస్తున్నానండి నేను. చిన్నది ఒక గ్లాస్ వాటర్ ఉంటది, వేసాను నేను. ఇది కొంచెం దగ్గర పడేలాగా ఈ పిక్కలకు కూడా ఉప్పు కారం బాగా పడుతుందండి కొంచెం వాటర్ వేసుకుంటే, అందుకని నేను కొంచెం వాటర్ వేసాను. ఇది ఇంకొక ఐదు నిమిషాలు పడుతుందండి ఉడికేటప్పటికి. ఇంకోండి, ఐదు నిమిషాలు అన్నాం కదా. చూడండి, గ్రేవీ దగ్గరికి వచ్చి ఉడికిపోయింది కదా. ఇంక ఇలా ఉడికితే చాలండి. నేను కొత్తిమీర వేసేస్తున్నాను. ఇంకోండి, కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇంకా ఆపేస్తానండి. ఇంకా అయిపోయింది కూర. ఇలా ఉడికితే చాలండి. ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. చపాతీకి కానీ, పులకాకి కానీ, రోటీకి కానీ అసలు చాలా బాగుంటది. వైట్ రైస్ లో కానీ నేను చేసినట్టు చేస్తే మాత్రం చాలా బాగుంటదండి ఈ చిక్కుళ్ళు కర్రీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.